హాయ్ అండి, welcome to one more mini vlog అండి. మేము కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాము అనే సంగతి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. అయినా కొంతమంది ఇంకా కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఇంకా తెలియక ఆ ఇల్లు ఎందుకు ఖాళీ చేసేసారు, అసలు ఎందుకు షిఫ్ట్ అయ్యారు, ఓనర్స్ తోటి ఏమైనా ప్రాబ్లమా లేకపోతే ఏంటి అని ఇలా అడుగుతూ వచ్చారు. రీజన్ ఏంటి అని. పెద్దగా రీజన్ అయితే ఏం లేదండి. అసలు పాత ఇంట్లో అయితే మాకు చాలా కంఫర్ట్గా ఉండేది, ఎవరితోటి ఏ ప్రాబ్లం కూడా లేకుండా ఉండింది. మేము మాకు ఇష్టమయ్యే మేము ఇల్లు అయితే షిఫ్ట్ అయ్యాము. అది కూడా ఆల్రెడీ నేను చెప్పాను కదా, 6 మంత్స్ నుంచి నేను మా వారు బాగా ఆలోచించుకొని షిఫ్ట్ అవుదామా వద్దా, అవుదామా వద్దా అని ఫైనల్గా అవుదాము అని చెప్పి ఇంకొక నిర్ణయం తీసుకొని అయితే వచ్చాము. ఇంతకు ఈ ఇల్లు ఎక్కడ ఏంటి అంటే మేఘవన్నెపాలెం జగన్ కాలనీలో ఇల్లు అయితే తీసుకున్నాము. ఇక్కడే ఎందుకు ఇంత దూరం ఎందుకు వచ్చాము అంటే మా వారు ఆల్రెడీ పురోహితం చేస్తారు అని చెప్పి మీకు అందరికీ తెలుసు కదా. ఈయనకేంటంటే ఇక్కడ గుళ్ళు దగ్గర ఈయన అవి చేసుకొని వేరే కార్యక్రమాలకు వెళ్ళడానికి అక్కడి నుంచి రావడం అంటే దూరం అయిపోతుంది. సో దగ్గరగా ఉంటే ఏంటంటే వెసులుబాటుగా ఉంటుంది అని చెప్పనని వచ్చేసాము. ఇంకా అందుకే ఈ ఇల్లు అయితే చూసుకున్నాము. ఈ ఏరియాలో మాకు గుడికి దగ్గరలో ఇల్లులు ఖాళీ అవ్వడము అంటే కొంచెం తక్కువ, అందరూ ఓన్ హౌసెస్ ఉండి ఉన్న వాళ్ళే. సో అనుకోకుండా ఇల్లు రెంట్కి దొరకడం వల్ల ఒకటికి రెండు ఇల్లులు చూసాము. రెండు ఖాళీ ఉన్నాయంటే చూసాము. ఒకటి వెంటనే వెళ్ళిపోయింది. మేము డెసిషన్ తీసుకొని వాళ్ళకి చెప్పే లోపే అది మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేసారు. సో ఇంకా ఇది కూడా మళ్ళీ వెంటనే పోతుందేమో, ఇక్కడ దొరకడమే కష్టంగా ఉంది అని చెప్పి దొరికినప్పుడే వెంటనే షిఫ్ట్ అయిపోదాము అనే ఉద్దేశంతో ఇంక ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. అసలు అప్పటికప్పుడు ముందు రోజే వచ్చి చూసుకున్నాము, నెక్స్ట్ డే క్లీన్ చేసుకున్నాము, ఆ నెక్స్ట్ డేనే పాలు పొంగించుకున్నాము. సో అది విషయము. ఉదయాన్నే వచ్చేసి ఇంకా పాలు పొంగిచ్చేసుకొని చక్కగా స్వామికి పూజ చేసుకొని పరమాన్నం వండేసేసి నివేదన చేసుకొని ఇంకా భోజనం కూడా ఇక్కడికే తెచ్చేసేసుకొని భోజనం చేసాము. ఆ రోజు ఏంటంటే ఇంకా షిఫ్టింగ్ కూడా పెట్టేసుకున్నాము. సో ట్రాలీ వచ్చే టైంకి ఇంకా మేము లంచ్ కూడా చేసేసి రెడీగా ఉంటే ట్రాలీ రాగానే సామాన్లు వేసేసుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. మా భోజనాలు అవుతూ ఉండగానే వర్షం పడుతోంది. అమ్మో కంగారు వేసేసింది, ఇంకా సామాన్లు తేగలమా లేదా అని చెప్పనని వెంటనే కాసేపటికి వర్షం అయితే ఆగిపోయింది. సో ఇంతకు రెంట్ ఎంత భార్గవి అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. 4000 అండి రెంట్. మా బడ్జెట్లో రీజనబుల్గా మాకు ఇల్లు అయితే చాలా బాగా నచ్చేసింది.